హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఇవాళ పాత పద్ధతిలో కొబ్బరి ఉండ్రాళ్ళండి. అవి కావాల్సినవి. ఇది ఎక్కువ మా నాయనమ్మ చేసేది, మేము స్కూల్ నుంచి వచ్చేసరికి. దాని గురించి ఈరోజు అవి చేస్తున్నానండి. దానికి కావాల్సినవి ఒక బౌల్ కొబ్బరి తీసుకున్నాను, ఒక బౌల్లోనేమో బెల్లం తీసుకున్నాను, ఇంతేమో శనగపప్పు తీసుకున్నానండి, ఇదేమో బియ్యం పిండి అండి. కొంచెం టేస్ట్కు సరిపోను సాల్ట్ తీసుకుంటున్నాను. యాలకుల పౌడర్ కూడా వేసానండి. కొబ్బరితోటే మిక్సీ పట్టేసాను. వేడి నీళ్ళతోటి ఒకసారి అది ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను వచ్చండి. ఇప్పుడు బెల్లం తీసుకుంటున్నానండి. మీరు ఎంత తీపి తింటారో అంత తీసుకోండి. నేనైతే ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. అంటే కాటా అయితే చక్కగా మీకు లెక్క తెలుసుద్దని నేను అలా చెప్తున్నానండి. అన్నీ వేసి ఇలాగ కలుపుకుంటున్నానండి. అంటే గరిటె వాడట్లేదు, చేతితో చేస్తున్నా అంటే ఇది గరిటతో అయితే అయ్యేది కాదండి. కొన్ని చేత్తో చేసుకునేవి ఉంటాయి, కొన్ని గరిటతో చేసుకునేవి ఉంటాయి. అందుకని ఇవి చేత్తోనే అవుతుందండి, మొత్తం కలుపుకోవాలి కాబట్టి. వేడి నీళ్ళు కూడా కాసి పెట్టుకున్నానండి. నీళ్ళు ఒక్కసారి పోసుకోకుండా అండి, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. వేడి నీళ్ళు కాసి ఇలాగా అంటే పిండి కొంచెం ఉడికితే బాగుంటుంది కదా వేడి నీళ్ళతోటి అని వేడి నీళ్ళతోటి కలుపుతున్నానండి. జస్ట్ వాటర్ మీకు చూసుకుని కలుపుకోండి, లడ్డూలాగా ఉండలాగా రావాలి కాబట్టి. పిండి అయితే ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు దీన్ని రౌండ్గా ఉండలు చేసుకుంటానండి లడ్డూలాగా చక్కగా. ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెకి ఒక క్లాత్, వైట్ క్లాత్ ఒకటి కట్టాను. కట్టి ఆవిరి మీద ఉడకబెడుతున్నానండి. దీన్ని ఎలా చేస్తున్నాను, ఎలా ఉడకబెడుతున్నాను అని మీకు డౌట్ రావచ్చు. ఇది ఆవిరి మీద ఉడకబెట్టేదండి, ఒక నూనె కానీ ఏం వాడము. అయితే మనం ఇందాక ఆవిరి మీద పెట్టుకున్నామైతే ఇలాగైనాయి. దీన్ని చూసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇదిగోండి, మనం లాస్ట్కి తయారు చేసి ఇలా ఉన్నాయి. టేస్ట్ చేసి మీకు చెప్తాను. టేస్ట్ చేస్తున్నానండి. ఎంత అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఆ పంట కింద బెల్లము, కొబ్బరి, శనగపప్పు తింటంటే అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.